వేశాడు. నేను ముగించేస్తున్నాను ప్రియ సహదాసులారా. నువ్వు చాలా ఇబ్బందుల్లో ఉన్నాను అనుకోవచ్చు. అయితే ఇబ్బందులలోనే నీవు చేసిన సేవకు గొప్ప గుర్తింపు, ఘనత, బహుమానం ఉంటుంది. ఏ శ్రమ లేకుండా చేసేది నీది అదేం సేవ? అది కూడా సేవేనా? నాకు ఆర్థిక ఒత్తిళ్ళు ఉండొద్దు, నాకు అనారోగ్యాలు ఉండొద్దు, నన్ను ఎవడు ఏం విమర్శించొద్దు, అంతా నేను అనుకున్నట్టే జరగాల, జీవితం అంతా వడ్డించిన విస్తరిలాగా ఉండాలి, అప్పుడు నేను సువార్త చేస్తానంటాడు ఒకడు. అప్పుడు ఏందిరా నువ్వు చేసేదేముంది? దానికి బహుమానం ఉండదు. దేవుని పనికి నీవెంతవరకు అంకిత భావము కలిగి ఉన్నావో చూడటానికే దేవుడు ఈ సిలువంతా నీ భుజం మీద పెడతాడు. ఎవరైనా యేసును వెంబడించాలనుకుంటే తన్ను తాను ఉపేక్షించుకొని, నేను ముఖ్యం కాదు అనుకొని, తన సొంత సిలువనెత్తుకొని సేవ చెయ్యాలి, యేసయ్య వెనుక నడవాలి. ఈ సిలువను తీసి అవతల పారేయమని మనం ప్రార్థన చేస్తాం. ఈ సిలువ తీసే తండ్రి, నేను చాలామంది ఆత్మలను రక్షిస్తాను, చాలామందిని నేను నడిపిస్తాను. ఈ సిలువ తీసేయి, అప్పుడు నేను చాలా మందిరాలు, సంఘాలు కడతాను అంటే దేవుడు అంటాడు, ఓరి అమాయకుడా, ఆ సిలువ తీసేస్తే ముందు నువ్వు నా మార్గంలోనే ఉండవు, నా మార్గంలోనే నడవలేవు, నువ్వు నా శిష్యుడివే కాదు. సిలువను మోస్తూనే సువార్త ప్రకటించాలి, సిలువను మోస్తూనే సంఘాలు కట్టాలి, సిలువను మోస్తూనే కష్టస్థితిలోనే సత్యము కొరకు ధ్వజమునెత్తాలి. మనిషి అన్నవాడికి ఎన్ని రకాల కష్టాలు రావడానికి అవకాశం ఉందో అన్ని వచ్చినాయి నాకు. ఇంకా పలానా అది రాలేదని ఏ క్యాన్సర్తో సహా అన్ని రకాల కష్టాలు, తలకాయ పగలు కొట్టారు, నడుము విరగొట్టారు, కుటుంబం కుప్పకూలిపోయింది, నా పిల్లలు నాకు దూరం అయ్యారు, అప్పుల పాలైపోయాను. ఇవన్నీ చెప్తే ఈ నా నా శ్రమల ప్రసంగం అంతా మీరు విని వచ్చే వచ్చే నెల నెలసరి ప్రార్థన కూటానికి ఇది కలిసిపోద్ది, పోయి నెక్స్ట్ మంత్ మీటింగుకు కలిసిపోతుంది. అన్ని విషయాలు చెప్పాల. శ్రమ పడ్డాను నిజమే, కానీ కష్టస్థితిలో ఒక్క రోజైనా సువార్త చెప్పకుండా నేను ఆగలేదు. ఈరోజు పొద్దున్న కూడా ఇక్కడికి రాకముందు నేను కొంచెం ఆలస్యంగా వచ్చాను. ఇద్దరు పాపలకు బాప్తిస్మం ఇచ్చి వచ్చాను, అందుకు లేట్ వచ్చాను వచ్చాను.
నాకు ఒంట్లో బాగోలేదు, చలేస్తోంది, చల్లటి నీళ్లు దిగితే వణుకొస్తూ ఉంది. మెల్లగా దిగాను. ముందు కాళ్ళు ముంచి తర్వాత మోకాళ్ళ వరకు మునిగి బాడీ అలవాటు కావాలి ఆ చల్లదనానికని. ఒకప్పుడు ఉన్నంత స్టామినా లేదు కదా. దేవా, బాప్తిస్మం ఇచ్చేటప్పుడు ఏమైపోతానో నన్ను కాపాడని ప్రార్థన చేసుకుంటూ దిగాను. ఇద్దరు బిడ్డలకు బాప్తిస్మం ఇచ్చి మళ్ళీ ఇంటికి వెళ్ళి స్నానం చేసి వచ్చా. నిన్న మిడ్ నైట్ ప్రేయర్ వార్ఫేర్లో వాక్యం చెప్పాను, మళ్ళీ ఈరోజు కూడా చెప్తాను. నాకు రెస్ట్ ఏది? నాకు బాగోలేదని ముడుచుకొని పడుకోవచ్చు, మీరు ఎవరైనా కొడతారా నన్ను? దేవుని బిడ్డలారా, కష్టం ఉంది కనుక పని చేయలేదు అన్నోడు సేవకుడు కాదు. కష్ట స్థితిలోనే పని చేస్తాను అన్నవాడు సేవకుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంకెంతసేపు ఉంటుందండి కష్టము? మనము అప్పుల గురించి మాట్లాడుతున్నాము, ఏదేదో జబ్బుల గురించి మాట్లాడుతున్నాము. ఎంతసేపు ఉంటుంది చెప్పండి? ఎంతసేపు ఉంటుందండి? యేసయ్య వచ్చేదాకా, యేసు ప్రభు వారు మధ్యాకాశానికి వచ్చిన మరుక్షణం మనకు అప్పులుండవు, జబ్బులుండవు, సమస్యలుండవు, ఏ బాధ ఉండదు. నిత్య మహిమానందంలోకి మనం ప్రవేశిస్తాము. అక్కడికి పోయిన తర్వాత అప్పులోడు ఉండడు, నొప్పులుండవు, మందులు అవసరం లేదు, ఆకలి దప్పిక ఉండదు, ఆనందమే ఆనందం. దేవునికి స్తోత్రం. ఇంకా కొద్ది రోజులే నువ్వు దేవుని కొరకు ఏదన్నా త్యాగము చేయాలనుకున్నా నీకు ఎక్కువ రోజులు అవకాశం లేదు. నేను చెప్తున్నా, దేవుని కొరకు నువ్వేదైనా పోరాటం చేయాలనుకున్నా నీకు ఎక్కువ అవకాశం లేదు. ఒక పది పదిహేను సంవత్సరాలే గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత నీకు టైం ఉండదు. ప్రపంచ ఏక ప్రభుత్వం వచ్చేస్తుంది. అడవులెంబడి చెట్లు గుట్టలు పుట్టలెంబడి పరుగులెడుతుంటావు నువ్వు. ఎక్కడో సొరంగాల్లో, ఎక్కడో కొండ గుహల్లో మనం రొట్టె విరుచుకోవాలి. దేవునికి ఇవ్వడానికి నీ చేతిలో ఒక రూపాయి ఉండదు. అప్పుడు ఇచ్చినా లాభం లేదు, అవకాశాలన్నీ ఎగిరిపోతాయి. ప్రపంచ ఏక ప్రభుత్వం వచ్చిన తర్వాత అడవులెంబడి సొరంగాలు గుట్టలెంబడి తిరుగుతూ మన విశ్వాసాన్ని కాపాడుకుంటాము. ఎంతోసేపు లేదు, ఒక నలభై రెండు నెలలు మాత్రమే, మూడున్నర సంవత్సరాలు మాత్రమే. ఆ తర్వాత కడుబూరం రోగుతుంది, మహిమ శరీరాలు ధరించి వెళ్ళిపోతాం. అక్కడ పోయినాక ఏసయ్యను పట్టుకొని, ఏసయ్య నీకు నేను ఒక లక్ష రూపాయలు ఇస్తా అని అంటే ఆయన నవ్వుతాడు. ఏందిరా లక్ష ఏంటిది?
ఇక్కడ చూడు, ఆ గోడలు చూడు, రత్న మాణిక్య వజ్ర వైఢూర్య గోమేధికములు నీలాంజనములు తాపడం చేయబడినటువంటి మహిమ నగరం చూడు. లక్ష అంటావేందిరా? బంగారపు రోడ్లేసి పెట్టా నీకోసం. అంటే భూమి మీద నాకు ఎప్పుడైనా అవసరం వస్తుందని దాచుకున్నా, ఇక పరలోకానికి వచ్చినా కనుక ఇప్పుడు ఇచ్చేస్తా అంటే ఇప్పుడు ఇచ్చేది ఎందుకురా? ఇప్పుడు సమయం కాదు, నీకు ఛాన్స్ లేదు. నువ్వు దేవుని కొరకు ఏ ప్రయాసపడ్డా సరే మోకాళ్ళ మీద కన్నీటితో ప్రార్థన చేయడానికి కూడా నీకు ఎక్కువ టైం ఉండదు. పరలోకానికి వెళ్ళిన తర్వాత నీ ప్రార్థన కూడా అవసరం లేదు, నీ ప్రార్థన కూడా అవసరం లేదు. అక్కడ స్తుతి స్తుతి ఆరాధన, స్తోత్రారాధన తప్ప ఇంకేం ఉండదు అక్కడ. కాబట్టి టైం మూసుకొచ్చేస్తూ ఉంది. కాబట్టి మన కష్ట స్థితిలోనే ఏమాత్రము వెనక్కి తగ్గకుండా సువార్త ప్రకటన, దేవుని సంఘ నిర్మాణము, సత్య సంస్థాపన, యెజెబెలు కార్యాలను నాశనం చేయడం, ఈ కార్యక్రమాల మీద దృష్టి పెట్టాలి. కష్టం ఉంటే ఉందిలేండి, పని అయితే చెయ్యాలి. దావీదు తరమబడుచూనే కష్టస్థితిలోనే నా కుమారుడు సింహాసనం ఎక్కాక మందిరం కడతాడు, దాని కొరకు నేనిప్పుడు ఏదైనా చేయాలి. I must do something for the future temple. అది భక్తుని లక్షణం, అదే మన లక్షణమై ఉండాలి. దేవుడు అలాగ మనల్ని నడిపించునుగాక, దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం ప్రియులారా.